ప్రియమైన వాళ్ళారా, ప్రభు యేసుక్రీస్తు మరి వాక్య ధ్యానం కొరకై ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం చదువుతానండి. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీద నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఒక ఆలోచన, ఒక బోధ చెప్తున్నాడు. ఏంటంటే, మరి విశ్వాసులైన మీరు అన్యజనులు నడుచుకున్నట్లు నడుచుకునకుండా ఉండుటకై జాగ్రత్తగా ఉండాలంటున్నాడు. అంటే మన యొక్క అనుదిన నడక లేక అనుదిన ప్రవర్తన గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. మనం ఏ విధంగా ప్రవర్తించాలా, ఏ విధంగా నడుచుకోవాలంటే, మరి చూసినట్లయితే అన్యజనుల వలె కాక అంటాడు. అప్పుడు అన్యజనులు ఎట్లాగా నడుచుకుంటున్నారు అనేటువంటిది 18 వచనంలో మనం చూస్తాం. వారు అంధకారమైన మనస్సు గల వారై తమ హృదయ కాఠిన్యముల వలన తమలో ఉన్న అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సున కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు. కాబట్టి అన్యజనులు ఎట్లా నడుచుకుంటున్నారు? ఈ లోకములో లోకానుసారముగా తమ యొక్క మనసులో ఉండేటువంటి వ్యర్థతనంతా కూడా బయలుపరుస్తూ ఆ విధంగా వారు నడుచుకుంటున్నారు. కాబట్టి ఆ విధంగా మీరు నడుచుకోకూడదు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మొదటి హెచ్చరికగా మనం చూస్తుంటున్నాం. అట్లాగే రెండవదిగా మనం గమనించినట్లయితే మరి ఇక్కడ 20 వచనంలో చెప్తాడు. ఏం చెప్తున్నాడంటే, అయితే మీరు యేసును గూర్చి విని ఆయనందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే, కాబట్టి ఆయన ఉండేది సత్యం ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకుని వారు ఉంటున్నారు. ఆయన సత్యాన్ని మనం వెంబడించవాలి. కాబట్టి ఎట్లాగ మనం నేర్చుకుంటున్నాము, మనం ఏ విధంగా ప్రవర్తించాలనేటువంటిది యేసుక్రీస్తు ద్వారా మనం నేర్చుకుంటున్నాం. అంటే ఆయన వాక్యం ద్వారా ఉపదేశించబడి మరి వాక్యాన్ని అనుసరించి మరి నడుచుకునే వారంగా ఉండాలా అనేటువంటి కార్యాన్ని గురించి వాక్యం ఏదైతే బోధిస్తుందో, ఎందుకంటే వాక్యము మనకు అది పరిశుద్ధమైన వాక్యము, అది జీవమైన వాక్యం, జీవము కలిగిన వాక్యం అనేటువంటి దాన్ని మనం ఎల్లప్పుడూ ఎప్పుడే కానీ మర్చిపోకూడదు అనమాట. కాబట్టి మనకు కొన్ని బాధ్యతలు అప్పచెప్తున్నాడు ఇక్కడ. ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే, కావున మునుపటి ప్రవర్తన విషయంలో మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం వదులుకొని, కాబట్టి మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నవీన స్వభావం ధరించుకొనుడి. అంటే ఒకటి వదులుకోవాలా, ఇంకోటి ధరించుకోవాలా. ప్రాచీన స్వభావము, ప్రాచీన అలవాట్లు, ప్రాచీన కార్యములు లేక మరి ఈ లోక సంబంధమైన కార్యములు వదులుకోవాలా. ఆత్మ సంబంధమైన కార్యములు అంటే దేవుని చిత్తానుసారమైన యథార్థమైన భక్తి గలవారై ఆయన పోలికగా నడుచుకునాలా. కాబట్టి రెండు కార్యములు ఇక్కడ వెంబడించవలసి ఉంటుంది. మొట్టమొదటి కోల్పోవుట, రెండవది పొందుకొనుట అనేటువంటిది. ఏ ఏ విషయాల్లో అనేటువంటి కార్యాన్ని గురించి ఇక్కడ మనము మన బాధ్యతల గురించి ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. చూడండి 25వ వచనంలో, మనం ఒకరికొకరు అవయవములమై ఉన్నాము కనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడు తన తన పొరుగువానితో సత్యమునే మాట్లాడవలెను. అబద్ధమాడుట మాని అంటే మనకు మొరాలిటీ, మనకు నైతికత్వం ఎట్లా ఉండాలంటే మరి యేసుక్రీస్తులో అబద్ధము అనేటువంటి కార్యములు విడిచిపెట్టి మనం సత్యం మాట్లాడుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యం. కాబట్టి మన నైతికత్వం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యము అనేటువంటిది మనం చూస్తుంటున్నాం. అట్లాగే మరి రెండవదిగా మన యొక్క బాధ్యత ఏంటంటే 26వ వచనములో మరి కోపపడుడి కానీ పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. కాబట్టి ఎట్లాగా అవర్ మూడ్స్ అంటే మూడ్ ఎట్లా చూడు అంటే మన యొక్క చెప్పాలంటే మనస్థితి ఎట్లా ఉండాలంటే ఇక్కడ చెప్పే విధంగా కోపపడుడి, ఎందుకంటే మనం మనుషులమే, కోపడతాం, తప్పులేదు. కానీ పాపం చేయకుడి, కోపడినారని దుర్మార్గ దూషణమైన కార్యములు మాట్లాడకూడదు. అట్లాగా మాట్లాడితే అది తప్పైపోతుంది. కాబట్టి ఒకవేళ అట్లా కోపగించుకున్నా కూడా సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు. So that should be our mood, that should be our attitude అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మూడవదిగా మనం చూసినట్లయితే 28వ వచనంలో ఏమంటాడు చూడండి, దొంగిలివాడు ఇక మీదట దొంగిలక అక్కర కలిగిన వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. కాబట్టి with regarding our money, మన యొక్క మరి డబ్బు గురించి అంటే విషయం ఏం చేయాలంటే మరి దొంగిలేటువంటిదో మోసం చేసేటువంటిదో చేయకూడదు. మనం పని చేసేటట్టు కానీ, అథారిటీస్ దగ్గర కానీ, మన ఇరుగు పొరుగు వారి దగ్గర కానీ మోసకరముగా ఏది కూడా మనం సంపాదించుకోకూడదు. అట్లాగే మన కలిగిన దాంట్లో ఏం చేయాలంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే మరి చేతనైతే ఇతరులకు సహాయం చేయవలసిన వారుగా మనం ఉంటున్నాము. కాబట్టి మన యొక్క మరి మనీ మ్యాటర్స్ అనేది ఆ విధంగా ఉండాలంటాడు. అట్లాగే మరి అదే విధంగా మన యొక్క 28వ వచనంలో చూస్తాం, 29, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు కానీ దుర్భాషను మీ నోట రానియకూడదు. కాబట్టి దుర్భాష మన టాక్స్, మన నోరు మరి కాచుకుని ఉండవలసిన వారు ఉంటున్నాం. దుర్భాషలు ఆడకూడదు. ఏదైనా కూడా ఉపదేశకరమైంది, అనుకూలకరమైంది, ఇతరులకు సహాయకరమైన మాటలే ఉండాలి. కానీ మరి ఇతరులను మరి దుఃఖపరిచేటువంటి విధంగానో, ఇతరులను మరి మోసగించే విధంగానో, ఇతరులకు మరి కీడు కలిగించే విధంగానో మన మాటలు ఉండకూడదు. అందుకొరకే అపోస్తలుడైన పౌలు ఏమిటంటే మీ సంభాషణ మరి ఉప్పు వేసినట్లు రుచికరముగా ఉండాలంటాడు. ఇతరులు మాట్లాడినప్పుడు అవును, ఎవరైనా కూడా మరి అవిశ్వాసం వారు మనతో మాట్లాడితే, అయ్యా అతనితో మాట్లాడితే నాకు ఎంతో ఆదరణ కలిగిందంట. కొన్నిసార్లు కొంతమంది వస్తారు, ఎంతో మరి ఆ బాధ కలిగి మరి తమ యొక్క జీవితాల్లో ఎంతో కష్టాల్లో ఉండేటప్పుడు వచ్చి ఒకసారి ప్రార్థన చేయండి బ్రదర్ అంట. మనం ప్రార్థన చేసి కొన్ని మాటలు చెబితే హృదయానికి ఆదరణ. కాబట్టి ఈ ఆదరణ ఎక్కడ వస్తుంది? దేవుని యొక్క మాటలు మనము చెప్పుట ద్వారా. కాబట్టి మనం మాటల దగ్గర మనము జాగ్రత్తగా ఉండాలా అంటున్నాడు అన్నమాట. అట్లాగే 31వ వచనంలో ఏం చెప్తున్నాడు చూడండి. ఇక్కడ చూసినట్లయితే, సమస్తమైన ద్వేషమును, కోపమును, క్రోధమును, అల్లరియు, దూషణయు, సమస్తమైన దుష్టత్వమును విసర్జించుడి. కాబట్టి మన మ్యాగ్నానిమిటీ ఎట్లా కూడా మనం ఇవన్నీ కూడా విడిచిపెట్టవలసిన వారు ఉంటున్నాం. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై ఉండిడి. కాబట్టి ఒకరొకరు క్షమించి, కాబట్టి ఇటువంటి యొక్క మరి యాటిట్యూడ్ మనం కలిగి ఉండాలంటాడు. దీన్ని క్లుప్తంగా ఒక మాట చెప్తున్నాడు ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మేము బతిమాలుకొనుచున్నాము కదా. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. కాబట్టి ఎటువంటి సేవది? మరి దేవునికి సజీవమైన యాగముగా అంటే ఏంటి? ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును దేవుని చిత్తమేమిటో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి. కాబట్టి ఇది యొక్క విశేషమైన మార్పు జీవితంలో. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన తర్వాత ఆయన పిల్లలముగా మన జీవితంలో మన యొక్క యాటిట్యూడ్ కానీ, మన మాటలు కానీ, మన యొక్క డబ్బు కానీ, మన యొక్క ఇతరుల పక్షంగా మనం ఊహించేటువంటి కార్యాలు కానీ అన్నీ కూడాను ప్రత్యేకంగా ఉండాలంటున్నాడు అనమాట. కాబట్టి మరి మీ యొక్క మరి రకం జాగ్రత్తగా చూసుకునేటాడు. కాబట్టి మనం ఏ విధంగా నడవాలా అనేటి కార్యాన్ని దేవుని వాక్యాన్ని హెచ్చరించేటప్పుడు దేవుని వాక్యానికి అనుకూలముగా మనం నడుచుకుంటకు మరి మనం ప్రయాసపడవలసి అనుకుంటున్నాం. దేవుని వాక్యం మనకు ఆధారం, అదే మనకు స్టాండర్డ్. దాని ప్రకారం నడుచుకుంటకే మనం పిలువబడి ఉంటున్నాం. కాబట్టి ఆ విధంగా నడుచుకుంటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక.